Tirupati జిల్లాలో జరిగే ఇంటి దొంగతనాలను నియంత్రించేందుకు జిల్లా పోలీసు యంత్రాంగం కృషి చేస్తోందని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. 2 నెలల్లో 75 దోపిడీ దొంగలను అరెస్ట్ చేశామని అన్నారు. 1,50,00,000కు పైగా చోరీ సొమ్మును రికవరీ చేశామన్నారు. టెక్నాలజీ సహాయంతో రాత్రి పగలు పోలీసుల పహారాను పెంచామని అన్నారు. ఇంటి నుంచి బయటకు వెళ్లేవారు లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అమర్చుకోవాలని, దీనివల్ల చాలా వరకు చోరీలను నియంత్రించవచ్చని అంటున్న ఎస్పీతో మా ప్రతినిధి Ravi Varma face to face.
Tirupati జిల్లాలో పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు అయితే చేపడతా ఉంది. ఎవరన్నా తమ ఇండ్లు లాక్ చేసుకుని ఊరెళ్ళాలంటే భయంతో ఉన్నటువంటి వారికి తామున్నాము భరోసా కల్పిస్తామని చెప్పేసి జిల్లా పోలీస్ యంత్రాంగం అండగా నిలబడుతూ ఉంది. ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా దొంగతనాలను అరికడుతూ అనేక రకాల చర్యలు అయితే చేపట్టింది. అది ఎలాంటి చర్యలు చేపట్టారు, ప్రజలకు, సామాన్య ప్రజలకు ఎలాంటి భరోసా ఇస్తున్నారు, ఇలాంటి వాటి మీద జిల్లా ఎస్పీ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇవాళ లాక్డ్ హౌస్ సిస్టమ్ ద్వారా ప్రజలకు ఎలాంటి సహకారాలు అందిస్తున్నారు, ఏంటి వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తున్నారు సార్?
మనకు తిరుపతి ప్రధానంగా చాలా పెద్ద పిలిగ్రిమేజ్ టౌను. మనకు దేశం నలుమూల నుంచి బయట నుంచి కూడా చాలామంది యాత్రికులు వస్తూ ఉంటారు. రకరకాల బయట స్టేట్స్ సంబంధించిన వ్యక్తులు వస్తూ ఉంటారు. మనకు దాని కారణంగా మనకు ఇక్కడ ఉన్నటువంటి వారికి, వాళ్ళు యాత్రికులు అయినప్పటికీ కూడా యాత్రికుల ఇదిలో కొంతమంది బయట నుంచి రాష్ట్రాల నుంచి దొంగలు వచ్చి ఇక్కడ దొంగతనాలు చేసేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే యాత్రికులు ఇప్పుడు ఉన్నటువంటి ప్రదేశాల్లో కావచ్చు, విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్ కావచ్చు, బయట ఆటోల్లో ప్రయాణించేటప్పుడు కావచ్చు, బస్సులో ప్రయాణించేటప్పుడు కావచ్చు, అలాగే ఇంకా ఇళ్లలో ఏదైతే హౌసెస్ లాక్ చేసి ఉంటాయో వాటిలో చేయటం కావచ్చు. సో బయట నుంచి వచ్చే వ్యక్తులకి ఇక్కడ ఎక్కువ మంది ప్రజలు ఉంటారు కాబట్టి చేసేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కనుక్కునేదానికి అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి. సో ఆ విషయంగా మనము తిరుపతి జిల్లాలో దీనికి సంబంధించి చాలా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఒకటి ఏమిటంటే ప్రధానంగా మనము నైట్ ఎవరైనా కానీ అకారణంగా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళని మనము ప్రశ్నించడము, వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడము, వాళ్ళ యొక్క ఫోటోగ్రాఫ్స్ తీసుకోవడము, అదంతా కూడా మన రికార్డు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి కొంత భయం కలిగించేటటువంటి ప్రయత్నం ఒకటి చేయటం జరిగింది. అలాగే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం వల్ల ఆ ఫింగర్ ప్రింట్స్ని మా దగ్గర ఉన్న డేటాబేస్తో మ్యాచ్ చేసినప్పుడు దీంట్లో ఎవరైనా కానీ అఫెండర్స్ ఉన్నారు, ఎక్కడైనా కానీ వీళ్ళు వేరే రాష్ట్రాల్లో చేసినా వేరే జిల్లాల్లో చేసినా కూడా దానికి మన సమాచారం రావటం వల్ల మనకు వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళు చేసేటటువంటి అఫెన్సెస్ని మనం ప్రివెంట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇదొక ప్రయత్నం. తర్వాత మన పోలీసు యంత్రాంగం కూడా రాత్రిపూట ఈ బీట్స్ ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుని ఈ బీట్స్ కూడా అంటే ఎలక్ట్రానిక్ బీట్స్ని కూడా తిరుపతిలో మనం అమలు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్యాట్రోలింగ్ ప్రాపర్గా చేయటం వల్ల మనము ఇంకొంత అఫెన్సెస్ జరగకుండా ఉండేదానికి కూడా నివారణకి ప్రయత్నాలు చేస్తున్నాము. అయితే దీనికి ఇవన్నీ కూడా మనం కొంచెం సక్సెస్ఫుల్గా నేరాల్ని గట్టిగా నియంత్రించాలి అని అంటే ఎక్కడైతే ఎవరైనా మన తిరుపతి జిల్లా వాసులు బయట ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఎక్కువ రోజుల పాటు వాళ్ళ ఇంటికి తాళం వేసి వెళ్ళేటప్పుడు అది వాళ్ళు ఎవరికి చెప్పకుండా చేయకుండా వెళ్ళినట్లయితే వాళ్ళ ఇంట్లో దొంగలు పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు మేము చూస్తే ఎక్కడైతే హౌసెస్లో వాళ్ళు లాక్ చేసుకొని పోతారో ఈ వచ్చిన ఈ దొంగలు కూడా మార్నింగ్ టైం ఆ ఇల్లు చూసుకొని ఎవరు లేరనుకొని నిర్ధారించుకున్న తర్వాత రాత్రిపూట దొంగతనం చేయడం జరుగుతుంది. వ్యక్తులు వెళ్ళే ముందు మా పోలీసుకి కానీ ఒక మాట ఒక కాల్ చేసి మాకు ఒక వాట్సాప్ నంబర్ కూడా ఉంది, ఏమిటంటే 8099999977. ఇది మాకు LHMS సంబంధించి వాట్సాప్ నెంబర్. LHMS అంటే locked house management system. So ప్రజలు కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు కానీ పోలీస్ వారికి ఇన్ఫామ్ చేస్తే పోలీస్ వారు వచ్చి వాళ్ళ ఇంట్లో ఎక్కడెక్కడ ఎంట్రీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పెడితే కెమెరాస్ ఎవరు ఏ వైపు నుంచి వచ్చినా కానీ ఆ కెమెరాస్లో పడతారని చూసుకొని ప్రాపర్గా చూసి వాళ్ళ ఇంట్లో మనం కెమెరాస్ పెట్టడం జరుగుతుంది. మీరు ఇల్లు బయటికి వెళ్ళేటప్పుడు మాకు కానీ చెప్పినట్లయితే మేము ఖచ్చితంగా వచ్చి కెమెరాస్ పెట్టి దాన్ని జాగ్రత్తగా చూస్తాము. మీరు వచ్చేదాకా ఎటువంటి అఫెన్స్ కాకుండా చూస్తాము. అఫెన్స్ ఒకవేళ వచ్చినా కూడా మన కెమెరాస్ ఉంటాయి కాబట్టి ఇట్టే దొరికిపోతుంది, మాకు అలర్ట్ వస్తుంది. ఇమీడియట్గా అక్కడ ఉన్న బ్లూ కోల్ట్స్ వాళ్ళని రక్షక వాళ్ళని పంపుతాం, వెంటనే పట్టుకుంటాం.
ఇది ప్రధానంగా ఇలాంటి దొంగతనాలు జరిగేటప్పుడు పోలీసులకు ప్రజలు కూడా సహకరించాలి. అలాగే ప్రజల్లో కూడా మరింత అవగాహన పెంపొందించుకోవాల్సిన బాధ్యత అవసరం ఉందని చెప్పేసి జిల్లా ఎస్పీ సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణ, రవి, Prime9.